Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో కేంద్ర భద్రతా దళాల కవాతు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో రాబోవు ఎన్నికల దృష్ట్యా కేంద్ర భద్రతా దళాలతో బుధవారం కవాతు నిర్వహించారు. సుమారు 100 మందితో కేంద్ర బలగాలు ఈ కవాతులో పాల్గొన్నారు. హౌసింగ్ బోర్డు సెంటర్లో డీఎస్పీ మూర్తి ఈ కవాతును ప్రారంభించారు. పట్టణ ప్రధాన వీధులలో పోలీసు బలగాలు కవాతు సాగింది. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం డీఎస్పీ మూర్తి, పట్టణ CI A Subrahmanyam, traffic SI V Subrahmanyam, SI Prasad, ఏఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన డాన్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.